చనిపోయాడు, తిరిగి లేచాడు. పత్మాసు లంకకు వచ్చి యోహానుతో మాట్లాడి ఫిలదెల్ఫియా సంఘమునకు వ్రాయుము, ఫిలదెల్ఫియా సంఘపు దూతకి ఇలాగు వ్రాయుము, చాలామంది నన్ను ఎరుగనన్నారు. ప్రమాదంలో పడినప్పుడు, ప్రాణాపాయం వచ్చినప్పుడు చాలామంది నన్ను ఎరుగనన్నారు. కానీ ఓ ఫిలదెల్ఫియా సంఘమా, నీవు నన్ను ఎరుగననలేదు. You are an extraordinary church. యేసయ్య అన్ని లెక్కలు రాసి గుర్తుపెట్టుకుంటాడండి. అన్యుల ముందు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? హింసలు వచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఎవరైనా నిన్ను విమర్శించితే, నిన్ను ద్వేషించినప్పుడు ఎక్కడ దాక్కుంటున్నావు? నేను క్రైస్తవుణ్ణి కాదండి, నేను యేసు బిడ్డను కాదు, నాకు తెలియదు అని తాత్కాలికంగా ఆ హింస తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా? లెక్క రాసుకుంటున్నాడు. చాలామంది నన్ను ఎరుగనన్నారు, కానీ నీవు నా నామమును ఎరుగననలేదు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఈ ఎరుగనన్నోళ్ళందరూ మేడగదికి వచ్చారు. మేడగదికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిన తర్వాత కథ మారిపోయింది, వాళ్ళ స్వభావం మారిపోయింది, పిరికితనం పారిపోయింది. ఎవరి తల మీదికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడో వాళ్ళలో నుండి పిరికితనం పారిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అపొస్తలుల కార్యాలు దయచేసి 13వ అధ్యాయము 49వ అధ్యాయము చూడండి దయచేసి. 49వ వచనం, 13వ అధ్యాయం 49వ వచనం. ప్రభువాక్యము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను. రేపి హింస కలుగజేసిరి.
హింస కలుగజేసినా సరే ప్రభు వాక్యాన్ని వాళ్ళు వ్యాపింపజేస్తూనే ఉన్నారు. కారణం ఏమిటంటే పరిశుద్ధాత్మ శక్తి. అపొస్తలుల కార్యాలు 4:31 చూడండి. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా, ధైర్యం వచ్చేసింది ఇప్పుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 4:13 చూడండి. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారి విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి, అంతకుముందేమో మాట తీరు వాళ్ళని పట్టించేసింది, ఇప్పుడేమో ధైర్యాన్ని చూసి తెలుసుకున్నారు. అరే బాబు, ఇంత తెగింపు ఏమిటి, ఇంత ధైర్యం ఏమిటి, చదువు లేదు ఏమి లేదు వీళ్ళకి, ఇంత ధైర్యం ఏమిటంటే ఆ నజరేయునితో ఉన్న వాళ్ళకి ఇలాంటి ధైర్యమే ఉంటుంది అని చెప్పుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళ ధైర్యాన్ని చూసి గుర్తెరిగిరి. మామూలు కాదు యేసయ్య శిష్యులు, లేకపోతే ఇంత దమ్ముండదు ఎవడికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ రాయబడి ఉందా లేదా వారు యేసుతో కూడా ఉన్నవారని? ఎట్లా గుర్తెరిగిరి? వారి ధైర్యమును చూచి. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు, శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ధైర్యంగా ధైర్యంగా ఇక పారిపోవడం అనేది లేదు. హింసలు వస్తానే ఉన్నాయి, బెదిరింపులు వస్తానే ఉన్నాయి, వాక్యం ముందుకు వెళ్తానే ఉంది. హింసలు వచ్చినాయి కానీ వాక్యాన్ని ఆపలేకపోయినాయి. ఎన్నో శ్రమలు వచ్చాయి కానీ సువార్తను ఆపలేకపోయినాయి. సువార్త వ్యాపిస్తూనే ఉంది. ఎందుకంటే అపొస్తలుల ధైర్యం, ధైర్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అపొస్తలుల కార్యాలు 4వ అధ్యాయము 33వ వచనం. ఇదియుగాక దేవునికి స్తుతి. అపొస్తలులు బాహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఏమని సాక్ష్యం ఇచ్చారు? పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చారు. అంటే అర్థం ఏంటి? యేసు నిజముగా మృతులలో నుండి లేచి ఉన్నాడు అని సాక్ష్యం ఇచ్చారు. అనుమానం లేదు.
యేసు సిలువలో చచ్చిపోయింది నిజం, సమాధిని గెలిచి మళ్ళీ లేచిన మాట నిజం. మీరు నమ్మండి నమ్మకపోండి, యేసు లేచిన మాట నిజం. మీరు మా మీద దండలేసినా రాళ్ళేసినా మేము లెక్క చేయం, యేసు లేచాడు, ఇది నిజం. ఈ లోకం అంటుంది, ఒరే బాబా అది ఒక్క మాట చెప్పకండి, ఇంకేమన్నా చెప్పండి. మా గురువుగారు గొప్ప బాబా అని చెప్పండి, గొప్ప ఫకీర్ అని చెప్పండి, గొప్ప స్వామీజీ అని చెప్పండి, గొప్ప అవతార పురుషుడు అనండి, ఇంకా ఎన్నైనా చెప్పుకోండి బాబు, చచ్చిపోయి లేచాడని అదొకటి చెప్పకండి బాబు. చెప్పకుండా ఎలా ఉంటామండి? లేచాడండి, లేచాడని మేమే ముందు నమ్మలేదు సార్. దెయ్యమో భూతమో వచ్చింది అనుకున్నాం. ఆయన మమ్మల్ని దగ్గరికి పిలిచాడు. రే నేను దయ్యాన్ని భూతాన్ని కాదురా, దగ్గర రండి, నా చేతులు నా పాదములు పట్టి చూడండి, నా గాయముల్లో వేలు పెట్టి చూడండి, ఇంకా నమ్మకం లేదా నేను లేచానని? శరీరంతో లేచా, నమ్మకం లేదా? తినటానికి ఏమన్నా ఉంటే ఇవ్వండి తింటాను. తిన్నాడు, కాల్చిన చేప ముక్క, అప్పుడు నమ్మారు. ఇలా పరీక్షించి ఆయన పాదాలు పట్టుకొని, చేతులు పట్టుకొని, చేతుల్లో గాయాలు, పక్కలో గాయం, వేలు పెట్టి చూసి చేప ముక్కలు తినిపించిన తర్వాత మేము నమ్మాం. లేవలేదంటే ఎలాగండి? లేచాడు. అయినా లేచాడని చెప్తే మీకేంటి ఇబ్బంది? ఏ అదొకటి చెప్పొద్దంటానేమిటి? అంటే బాబు అసలు సంగతి నువ్వు ట్రై టు అండర్స్టాండ్, దయచేసి నువ్వు అర్థం చేసుకో. మా దేవతల గురించి మేము ఎన్నో కథలు రాసాము, కానీ చచ్చిపోయి లేచాడని ఎవరిని గూర్చి కథ రాయలేదు, మాకు ఐడియానే రాలేదు. That is the problem. మా దేవతలు గాల్లో ఎగిరారని, కొండలు గుట్టలు మోసారని, ఇంకా ఏమేమేమో రాసేసాం, గొప్ప గొప్ప మహిమలు. కానీ మాకు ఐడియా వచ్చి సావలేదు, చచ్చిపోయి లేచాడని ఎవరిని గూర్చైనా మరి రాసి ఉంటే బాగుండు. కోట్ల దేవతలను పెట్టుకున్నాం, ఎన్నో పురాణ కథలు రాసాం, ఎన్నో మహిమలు చేశారని గొప్ప గొప్ప కథలు రాసాం. కానీ చచ్చిపోయి లేవాలి, దైవావతారం అన్నవాడు మరణానికి లొంగి ఉండకూడదు. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము అనే సాక్ష్యం నిలబెట్టుకోవాలి.
మానవులందరూ పాపులు గనక చచ్చిపోతారు, మరణం యొక్క బంధకాలు ఉండిపోతారు. దేవుని అవతారమైతే పరిశుద్ధుడు గనుక ఆయనలో పాపం ఉండదు గనుక మరణానికి ఆయన మీద గ్రిప్ దొరకదు, దొరకకూడదు. మరణాన్ని గెలిచి లేవడం ఆ అవతార పురుషుడిలోని పరిశుద్ధతకు నిరూపణ, దేవత్వానికి నిరూపణ. ఈ అవిడియా మాకు రాలేదు బాబు, వస్తే అదెంత మా చేతిలో పని కదా, రాసి పారేయడమే. అవిడియా వచ్చి చావలేదు, అన్నీ రాశాము, కానీ చచ్చిపోయి లేచాడని ఎవ్వరిని గురించి రాయలేకపోయాం. ఇప్పుడు రాసి ప్రయోజనం లేదు, టైం దాటిపోయింది. నిజమైన దేవుడు నిజమైన అవతారం ఎత్తి నిజంగా మానవుల పాపాల కొరకు చచ్చిపోయి నిజంగా మరణాన్ని గెలిచి లేచాడు. లేచిన తర్వాత ఇప్పుడు మా వాడు లేచాడని చెప్పడానికి అవకాశం లేదు, జనాలు నెంబరు కొడతారు. గనక ఒక్కటే పరిష్కారం, మేము మళ్ళీ ఇప్పుడు రాస్తే వాడు నమ్మడు గనక మీరు దయచేసి పునరుద్ధానం గురించి చెప్పకండి, చెప్పకండి. మా దేవతలందరూ అవతార పురుషులు చచ్చిపోయారు, సమాధులు ఉండిపోయారు, మీ వాడిని కూడా అలాగ ఉంచేసేయండి అంటే అలాగెలా కుదరదు సార్, నిజంగా లేచాడండి. అపొస్తలులు బలముగా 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 ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చారు. No compromise. కొడితే కొట్టండి, చంపితే చంపండి, కానీ యేసు లేచిన మాట వాస్తవం అని మొండికేశారు. అదొక్కటే సంఘానికి లోకానికి ఉన్నటువంటి వైరం, వైరుధ్యం. క్రీస్తు సంఘానికి మానవ సమాజం అంతటికి మధ్యలో ఉన్నటువంటి మిగతా సమాజానికి, క్రైస్తవ సమాజానికి మధ్యలో ఉన్న శత్రుత్వానికి కారణం పునరుద్ధాన సాక్ష్యం. బలంగా సాక్ష్యం ఇచ్చారు. అవును, అసలు గొడవంతటికి ఇదే కారణం. చూడండి అపొస్తలుల కార్యాలు 25వ అధ్యాయం, పౌలును గూర్చిన విచారణ జరుగుతూ ఉన్నది. అగ్రిప్ప, బెర్నీకే, ఫేస్తు వీళ్ళు మీటింగ్ చేశారు, ఒకటి మీటింగ్ పెట్టేశారు. అక్కడ మాట్లాడుతున్నారు చూడండి 18, 19. అయితే తమ మతమును గూర్చి ఈ పౌలును ఎందుకు బంధించారు, పౌలును ఎందుకు అప్పగించారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఏం తప్పు చేశాడని విచారణ చేశానండి రాజుగారు, అగ్రిప్ప గారు. ఒకవేళ దొమ్మి చేశాడు, నరహత్య చేశాడు, ఇంకేమన్నా చేశాడు, రాజద్రోహమో ఏదో అనుకున్నాను. నేను అనుకున్న నేరములలో ఏది అతని మీద వాళ్ళు మోపలేదు. మరి ఏమిటయ్యా గొడవ అంటే ఒకటే గొడవ, తమ మతమును గూర్చి, చనిపోయిన యేసును గూర్చి. చనిపోయిన యేసును, చనిపోయాడు అనేది మాత్రం ఈ రోమన్ గవర్నర్ ఎండార్స్ చేస్తున్నాడు. ఇవాళ కొంతమంది యేసు చనిపోలేదు అంటున్నారు, శిలువ మీద చనిపోలేదు అంటున్నారు, దౌర్భాగ్యులు. ఆ రోమన్ గవర్నర్ చెప్తున్నాడు, he died on the cross. చనిపోయిన యేసును గూర్చి వీళ్లకు పౌలుకు కొన్ని వివాదాలు ఉన్నాయండి. ఏంటి వివాదం అంటే ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చచ్చిపోయాడు నిజమేనండి, మళ్ళీ లేచాడు. అట్లా ఎవడన్నా బతుకుతాడా అంటే ఎవడు బతకడండి, మా యేసు తప్ప ఎవడు బ్రతకడు. యేసు మాత్రం బ్రతికాడు. ఎందుకంటే అసలు ఆయన పుట్టుకే స్పెషల్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీలాగా నాలాగా పుట్టలేదు కనుక ఆయన కన్య గర్భాన దేవుని శక్తి చేత ఒక పిండముగా ఏర్పడ్డాడు గనుక ఆదాము హవ్వల రక్తము లేకుండా పరిశుద్ధ రక్తం కార్చడానికి పరిశుద్ధ జన్మనెత్తాడు గనుక అందరిలాగా సమాధిలో బందీగా ఉండిపోడు. This makes Jesus special. మిగతా అవతార పురుషులకు ప్రత్యేకంగా ఆయనను ఎత్తి చూపిస్తుంది పునరుత్థానం. లోకానికి అంతటికి చిర్రెత్తిపోతుంది, మిరపకాయ పెట్టినట్టు మంటెత్తిపోతుంది. అరే అది చెప్పకండి రా బాబా, అది చెప్పకపోతేలాగా. పునరుత్థానం అనేది మా రక్షణకంతటికి పునాది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పేతురు యోహాను బొంకినోళ్ళండి, నేను చెప్తున్నా అది అసలు విషయం. ఆయన ఎవరో తెలుసు సార్, అమ్మతోడు అయ్యతోడు అన్నోళ్ళు. ఎప్పుడంటారు చెప్పకుండా ఎలా ఉంటామండి? అరే ఇంత ధైర్యం ఎక్కడిదిరా మీకు? ఇంత ధైర్యం ఎక్కడిది? ఒకప్పుడేమో పారిపోయి దాక్కున్నారు, ఈయనేమో ఎరగను మా అమ్మతోడు అన్నాడు, యోహానేమో ఏ తోడు లేదు, అడ్రస్ లేకుండా పోయాడు.
ఇప్పుడేమో కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పక ఉండలేం. ఒరు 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 ఒరు, ఏంటా భాష, ఏంటా ధైర్యము? రే, ఇంత దమ్ముందంటే డెఫినెట్గా నజరేయుడైన యేసు శిష్యులు వీళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకప్పుడు బొంకిన వారు, యేసంటే మాకు తెలియదండి, ఎందుకు చంపేస్తారేమోనని భయం. మరి ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటి? అవును, మేము యేసయ్యని ఎరుగుదుము, ఆయన శిలువ మరణాన్ని ఎరుగుదుము, ఆయన తిరిగి లేవడాన్ని ఎరుగుదుము, ఏం చేస్తారో చేసుకోండి. ఏరా పిచ్చి పట్టిందా ఏంటి? ఎందుకు ఇంత ధైర్యం? చంపేస్తారు, చంపితే చంపని, చచ్చిపోయి లేచినోడిని నమ్ముకున్నామండి, చావంటే భయం ఏంటి మాకు? కొత్త లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, కొత్త లాజిక్ వచ్చేసింది. ఎందుకంటే శిలువ యజ్ఞము జరిగినప్పుడు వీళ్ళు భయపడడానికి కారణం, తరువాత భయపడకుండా సాక్ష్యం ఇవ్వడానికి కారణం, మధ్యలో మేడగది అనేది ఒకటి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరైతే మేడగది అనుభవం పొందుతారో, ఎవరైతే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడతారో వాళ్ళలో నుండి భయం అనేది భయపడి పారిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. That is what happen to Ranjith Ophir. భూమి మీద నాకన్నా పిరికోడే లేడు. ఇప్పుడు భయం రమ్మను, నా దగ్గరికి అది భయపడుతుంది, రాదు. భయానికి నన్ను చూస్తే భయం, ఆపోజిట్ ఎక్స్ట్రీమిటీ. నాకు నన్ను గూర్చి నాకే ఆశ్చర్యం, ఓరి నాయన నాకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని. పరిశుద్ధాత్మ నా మీదికి దిగిరాగా కథ మొత్తం అడ్డం తిరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు చెబుతున్నానంటే నీకు ఈ అనుభవం రావాలి, నీకు ఈ అనుభవం రావాలి. నువ్వు స్త్రీవి కావచ్చు, పురుషుడివి కావచ్చు, యవనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు. అంచె దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు యేసయ్య. దేవుని స్తోత్రం కలుగును గాక. మనుషులందరి మీద లింగభేదం అక్కర్లేదు ఆయనకు. చదువుకున్నావా చదువుకోలేదా, నువ్వు జ్ఞానవంతుడివా జ్ఞానం లేదా, అమాయకుడివా, ఏది పట్టించుకోడు. నీవెవరివైనా సరే నిన్ను పరిశుద్ధాత్మతో నింపాలని ఆయన కోరుకుంటున్నాడు. మేడగది అనుభవం వచ్చిన తర్వాత ఇంకా భయం అనేది పోయింది. ఏమండి, భయం లేక పరమ బలముంది మనము పనిని చేయుదము. భయం లేక, హల్లెలూయా స్తోత్రం, చేయుదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము. గ్లోరీ. జయరాజు యేసు జెండ క్రింద సేవకు. హల్లెలూయా. భయము లేక పరమ బలం.